మీరు ఇంత ప్రశాంతంగా అడిగితే జనాలు రియాక్ట్ అవుతారంటారా? ఇప్పుడు పుష్ప సినిమా వచ్చింది, సినిమాలో డైలాగుల దగ్గర నుంచి అల్లు అర్జున్ కదలికల వరకు అన్నిటి మీద ఏదో ఒక రాజకీయం నడుస్తుంది. మీ అభిప్రాయం ఏంటి మరి ఈ తరహా వ్యవహార శైలి మీద?
సార్ యాక్చువల్గా ఏంటంటే చూసాను సార్, పుష్ప నిన్నే చూశాను సార్ నేను. యాక్చువల్గా ముందు వెంటనే చూసాను సినిమాలు, నేను కొంచెం చూస్తాను కానీ కొంచెం తీరుబడి, కానీ ఎందుకో నిన్నే చూశాను. అంటే ఎందుకు చూసామంటే ఈ ట్రోల్ చేయడాలు ఈ చూస్తాం సార్. సినిమాని సినిమాగానే చూడాలండి ఫస్ట్ పాయింట్. ఎందుకంటే నిజంగా మీరు అన్నట్టు సినిమాలో కూడా ఒక విభజన ఒక చాలా వచ్చేసింది సార్.
వచ్చేసింది.
ఏంటి అసలు అని చెప్పేసి నేను చూసాను. నిజంగా ఆ సినిమా వచ్చినట్టు అందులో సుకుమార్ మావాడు, మా ఉభయ గోదావరి జిల్లాలకి మా జిల్లా వాడు కాబట్టి ఖచ్చితంగా చూడాలి, చూసాం సార్. అక్కడ ఏంటంటే ఆ సినిమాలో బయట స్మగ్లర్ అని లేకపోతే స్మగ్లర్ అని స్మగ్లర్ని కథ కింద మలచడం ఏంటని కొన్ని విమర్శలు కూడా కొంత చూశాను నేను.
గంధపు చెక్క. అవును అవును.
కానీ అక్కడ అది ఆ కోణంలో చూడకూడదు సార్. అక్కడ అతను ఒక కుటుంబానికి, కుటుంబం బాధ్యత, ఒక ఉమ్మడి కుటుంబం కలవాలి, కుటుంబం కలవాలనేది అతని తపన కనబడుతుంది హీరోలో. తర్వాత మన ఇంట్లో ఒక ఆడబిడ్డని రక్షించుకోవడానికి అవసరమైతే ప్రాణత్యాగం చేయాలి, లేదా మనల్ని నమ్ముకుని పనిచేసే వాళ్ళ కోసం ఎంత ఆస్తినైనా వదులుకోవాలని కొన్ని సన్నివేశాలు చాలా బలమైన సన్నివేశాలు ఉన్నాయి. కానీ ఎందుకు అలా అయిపోయారో మీకు ఉదాహరణ సార్.
కానీ తిట్టాడు మెగా మెగా.
ఇప్పుడు ఈవేళ అల్లు అర్జున్ గురించి అయినా ఇంకో హీరో గురించి అయినా ఇంకొక అభిమానులు అలా విమర్శించడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈవేళ సినిమా రంగం కేవలం ఒక 2 కులాలు 3 కులాలతో పరిమితం అయిపోయింది. కానీ చూసేది ప్రోత్సహించేది చిన్న కులాలు. కానీ వాళ్ళకి అవకాశాలు ఉన్నాయా సినిమా రంగంలో హీరోలుగా? కానీ కనీసం టెక్నీషియన్స్గా అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు లేవు కాబట్టి మేము వాళ్ళ సినిమాలు చూడమంటున్నారా? అవకాశాలు లేని వాళ్ళమే చూస్తున్నాం కదా మేమంతా.
అవును అవును.
కేవలం 2 కులాల ఆధిపత్యం నడుస్తుంది సినిమా ఇండస్ట్రీలో. ఆ 2 కులాల హీరోల్ని మేమంతా అభిమానిస్తున్నాం. అభిమానించేది ఎవరంటే రోడ్డు ఎక్కేది అంతా చిన్న కులాలే కదా, ఎస్సీలు బీసీలు లేనివాళ్లే కదా. సినిమాల కోసం బ్యానర్లు కట్టినా పిచ్చెక్కిపోయినా కింద కులాలు చిన్న కులాలే కదా సార్.
అవును.
మరి మాకు అవకాశాలు లేవు, మేము హీరోలు కాదు, అయినా మేము అభిమానిస్తున్నాం. కానీ ప్రతి హీరో కూడా వారి అభిమానులు కూడా అదే విధంగా ఉండాలి. సినిమాని సినిమానే చూడాలి, రాజకీయం రాజకీయంగా చూడాలి అని నా అభిప్రాయం.
సో చెప్పండి.
పుష్ప ఒక విధంగా పుష్ప అనేది అందులో కొన్ని ఎథిక్స్ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి కుటుంబ బాధ్యతలు, ఆడబిడ్డలను కాపాడుకోవడం, నమ్మిన వారిని కాపాడుకోవడం, ఇలాంటివి కొన్ని ఉన్నాయి అందులో కూడా.
అంటే ఇక్కడ అంతా మెగా వర్సెస్ అల్లు అనే ఈక్వేషన్ నడుస్తుంది కదా.
అవి తాపిక సార్, ఆ కుటుంబం అంతా ఒకటే సార్. మనం బయటకు అనుకుంటాం తప్పించి ఆ కుటుంబం అంతా కలిసే ఉంటుంది.
ఓకే.
అభిమానులు ఏంటంటే కొంతకాలం అట్లా హడావిడి చేస్తారు. అదే అంటున్నాను, అభిమానం అనేది శృతి మించకూడదు, హద్దులు దాటకూడదు. సినిమాని సినిమాగా చూడాలి, సినిమాని ఆదరించాలి, బాగుంటే చూడాలి, బాగోపోతే
అంటే ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ తర్వాత బెనిఫిట్ షోలు, ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఒక మనిషి ప్రాణం పోవడం, ఇవన్నీ చూస్తున్నారు ఇప్పుడు జనాలు. సినిమా కంటే బయట సినిమా ఎక్కువ చూస్తున్నారు.
సార్. అది చాలా సందర్భాల్లో సార్ పొలిటికల్ లీడర్స్ వెళ్తున్నప్పుడు క్యాన్వాయిస్లో గుద్దుకుని చనిపోవడాలు అంటే ఎన్నో జరుగుతూ ఉంటాయి సార్. ఇవన్నీ ఇప్పుడు ఈవేళ ఇష్టం లేదు కాబట్టి మనం అలా ట్రోల్ చేయడం కానీ సమంజసం కాదేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కానీ అది బాధాకరమే చనిపోవడం అనేది. ఖచ్చితంగా కాంపెన్సేట్ చేయాలి ఆ కుటుంబాన్ని. అల్లు అర్జున్ కొంచెం హృదయం ఉన్నవాడు కాబట్టి ఆదుకుంటాడని అనుకుంటున్నాను.
Right right.